హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Saadwi Properties. ఈ వీడియోలో మీకు సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూపిస్తున్నాను friends. Fourth floor east facing single bedroom flat. Plinth area వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి, ప్లింత్ కామన్ కలిపి. బైక్ పార్కింగ్ ట్వంటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి పది గజాల రిజిస్ట్రేషన్ అండి. గొల్లపూడి వన్ సెంటర్ ఏరియాలో రీసేల్కి వచ్చిన సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు చాలామంది అడుగుతున్నారు. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి. అక్కడ చిన్న రిపేర్ వర్క్ కూడా లేదు. రెడీ టు ఆక్యుపై అండి. గొల్లపూడి వన్ సెంటర్ నుంచి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది హైవే నుంచి. సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది లక్షలు చెప్తున్నారండి. ఫ్లాట్ నచ్చితే నెగోషియేషన్ ఇస్తారు, మాట్లాడుకోవచ్చు అండి, తగ్గిస్తారు. ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీకు పూర్తి సమాచారం తెలియజేస్తానండి. అందరికీ నమస్కారం. Thank you.